చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని దేవలంపేట పంచాయతీలో బుధవారం రాత్రి పంటలపై ఏనుగుల గుంపు తమ దాడుల పరంపరను కొనసాగించాయి. దీంతో వరి, కొబ్బరి, మామిడి చెట్లకు తీవ్ర నష్టం వాటిల్లింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతం నుంచి బయలుదేరిన 7 ఏనుగుల గుంపు గెండేవారిపల్లి మీదుగా నాయన్ చెరువు వద్దకు చేరుకున్నాయి. మిట్టమీద రాజపల్లిలోని రైతు గిరికుమారెడ్డికి చెందిన అర్ధ ఎకరా వరి పంటను తొక్కేసిన ఏనుగుల గుంపు పంటల్లోనే పేడదెబ్బలు వేసి నానా బీభత్సం చేయడంతో తీవ్ర నష్టం వాటిల్లినట్లు రైతులు వాపోతున్నారు. 25 ఏళ్ల కాలం నాటి కొబ్బరి చెట్లను కుక్కటి వేళ్లతో పెకిలించిన ఏనుగులు సమీపంలోని అరటి చెట్లను ధ్వంసం చేశాయి. రైతులు రమేష్, బాపూజీకి చెందిన వరి పంటలను ఏనుగులు ధ్వంసం చేశాయి. రైతులు నరసింహులు, కృష్ణారెడ్డికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. అక్కడి నుంచి 6 ఏనుగుల గుంపు వచ్చిన మార్గంలోనే తూర్పు విభాగం అడవిలోని చింతల వద్దకు చేరుకున్నాయి. ఇందులో మిగిలిన ఒంటరి ఏనుగు దేవలంపేట, తుడుంవారిపల్లి, కొంగరవారిపల్లి గ్యాస్ గోడౌన్ మీదుగా కల్లూరు, పీలేరు జాతీయ రహదారిని దాటుకుంది. పూరెడవారిపల్లి, పాతపేట మీదుగా పశ్చిమ విభాగం అడవిలోని పెద్ద వంక వద్దకు చేరుకుంది. గురువారం పగలంతా చింతల వంక పరిసరాల్లో 6 ఏనుగుల గుంపు, పెద్ద వంకలో ఒంటరి ఏనుగు సంచరిస్తున్నట్లు ప్రజలు తెలిపారు.